పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఎనభై ఐదు ఎకరాల బిలా దాఖలు భూమి ఈ భూమి ఎవరిది కాదు ఎవరిది కాదు భూమి అంటే ఆ కోకాపేట్ల కేసీఆర్ అమ్మినట్టు నువ్వు కూడా అమ్ము రేవంత్ రెడ్డి పైసలు లేవు కదా రైతు భరోసాకి మొన్ననే నాలుగు వందల ఎకరాలకు ఉదపెట్టి పదివేల కోట్లు తెచ్చుకున్నావు కదా కేంద్రం దగ్గర గట్ల చేయాలి కానీ ఒక ప్రైవేట్ కంపెనీకి ఎట్లు ఇస్తావు లేదు నిజంగా ఇది ఇందిరమ్మ రాజ్యమే అయితే నిన్న ఆఫీస్ ఓపెన్ చేసిన ఏదో చెప్పినావు కదా మేము పేదోళ్ళ కోసం నూట నలభై ఏళ్ళ పోతే కష్టపడ్డమని ఒక మూడు తరాలుగా భూమి నమ్ముకున్న గిరిజన బిడ్డలకి పట్టాలిప్పి ముఖ్యమంత్రి చేతనైతే నీ మంత్రులు పోలీసు వాళ్ళకి చెప్పి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మూడు రోజుల నుంచి కన్స్ట్రక్షన్ చేస్తా ఉంటే వెరీజ్ యువర్ ఇంటెలిజెన్స్ ముఖ్యమంత్రి గారు ఏ మంత్రి కబ్జా చేస్తున్నాడు ఏ మంత్రి ఆ కంపెనీ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నాడు ఎందుకు బిలా దాఖలా భూమి వాళ్ళ పేరు మీదకి పోతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఎనభై ఐదు ఎకరాల బిలా దాఖలు భూమి ఈ భూమి ఎవరిది కాదు ఎవరిది కాదు భూమి అంటే ఆ కోకాపేట్ల కేసీఆర్ అమ్మినట్టు నువ్వు కూడా అమ్ము రేవంత్ రెడ్డి పైసలు లేవు కదా రైతు భరోసాకి మొన్ననే నాలుగు వందల ఎకరాలు ఉదపెట్టి పదివేల కోట్లు తెచ్చుకున్నావు కదా కేంద్రం దగ్గర గట్ల చేయాలి కానీ ఒక ప్రైవేట్ కంపెనీకి ఎట్లు ఇస్తావు లేదు నిజంగా మీది ఇందిరమ్మ రాజ్యమే అయితే నిన్న ఆఫీస్ ఓపెన్ చేసిన చెప్పినావు కదా మేము పేదోళ్ళ కోసం నూట నలభై ఏళ్ళ పోతే కష్టపడ్డమని అగో మూడు తరాలుగా భూమి నమ్ముకున్న గిరిజన బిడ్డలకి పట్టాలిప్పి ముఖ్యమంత్రి చేతనైతే నీ మంత్రులు పోలీసు వాళ్ళకి చెప్పి అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా మూడు రోజుల నుంచి కన్స్ట్రక్షన్ చేస్తా ఉంటే వెరీజ్ యువర్ ఇంటెలిజెన్స్ ముఖ్యమంత్రి గారు ఏ మంత్రి కబ్జా చేస్తున్నాడు ఏ మంత్రి ఆ కంపెనీ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నాడు ఎందుకు బిలా దాఖలా భూమి వేరే వాళ్ళ పేరు మీదకి పోతుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి